మా శబిరాలి రేవంత్ రెడ్డి గారిని పొగిడాడు ఏమన్నాడు వచ్చే పదేళ్ళు రేవంత్ రెడ్డి గారే అని చెప్పి వచ్చే పదేళ్ళు రేవంత్ రెడ్డి గారే అని చెప్పి చెబిరాలికి గుర్తు చేస్తున్నా నలుగురు రెడ్లు మంత్రులు ఉన్నారు కదా ఒక ముస్లిం మంత్రి ఎందుకు లేకుండా పోయిండు నలుగురు రెడ్లు మంత్రులు ఉన్నారు కదా ఒక ముస్లిం మంత్రి ఎందుకు లేకుండా పోయిండు నిన్నటి కేసీఆర్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి అన్న మహమ్మద్ అలీ ఉన్నాడు కదా ఆత్మవంచన ఎందుకు చేసుకుంటావు శబిరాలి అస్తిత్వాన్ని ఎందుకు కోల్పోతావు శబిరాలి ఆత్మవంచన ఎందుకు చేసుకుంటావు అస్తిత్వాన్ని ఎందుకు కోల్పోతావు ఇప్పుడే వాస్తవానికి కారణాలు ఏమైనా డెబ్బై శాతం పైగా ముస్లింలు కాంగ్రెస్ కోట్లేసిండు అంటుండ్రు కదా ముస్లిం పిల్లల స్టేట్మెంట్ చూస్తున్నా నేను మెజార్టీ ముస్లింలందరూ కాంగ్రెస్ కోట్లెత్తేనే గెలిచిండ్రని చెప్పి మెజార్టీ ముస్లింలు అందరూ కాంగ్రెస్ ఓట్లెతే కాంగ్రెస్ గెలితే మరి ముస్లింలు ఒక మంత్రి ఎందుకు లేడు నిన్నటి గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా నిన్నటి కేసీఆర్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా ఈ గవర్నమెంట్లో ఒక మంత్రి కూడా ముస్లిం లేడు కదా పదేళ్ళు రేవంత్ రెడ్డి గారే ఉంటాడని చెప్పి ఎట్లా నువ్వు మాట్లాడతావు అంటే రాబోయే పదేళ్ళు కూడా మంత్రి లేకపోయినా నువ్వు బానిసత్వం చేయడానికి అక్కడ కనీసం ముస్లింలు అస్తిత్వాన్ని కాపాడుకో ప్రభుత్వంలో నీ వాట కోరు మంత్రివర్గంలో నీ వాట కోరు నిన్న ఉప ముఖ్యమంత్రి దాకా ఉన్నప్పుడు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కాదు మంత్రి ఎందుకు లేకుండా పోయిండు అడుగు నీ ప్రభుత్వ సలహా ఇస్తే నువ్వు ఇవ్వాల్సిన సలహా ఏంటిది పొగడం కాదు నువ్వు ప్రభుత్వ సలహాదారుడుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నువ్వు సలహాదారుగా సలహా సలహాదారుగా నువ్వు ఇచ్చే సలహా ఏమి ఉండాలి సార్ నిన్న ఉప ముఖ్యమంత్రి మా ముస్లిం ఉన్నాడు ఇప్పుడు మన మంత్రివర్గంలో మనకు మంత్రి లేడు ముస్లింలకు తొందరగా మంత్రివర్గంలో మా ముస్లింలకు అవకాశం ఏం కోరాలి అట్లా కోరకుండా పదేళ్ళు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నువ్వు భజన చేయడానికి ఉపయోగపడతాయేమి తప్ప నీ అస్తిత్వాన్ని చాటుకున్నట్టు ఎట్లా ఉపయోగపడుతుంది ఇది ఎట్లా న్యాయం అవుతుంది